అనంతపురం కళ్యాణదుర్గంలో ఎక్సైజ్ సీఐ అవినీతి అక్రమాలు బయటపెట్టిన ఆఫీస్ బాయ్ నానిని చెప్పుతో కొట్టిన ఎక్సైజ్ సీఐ హసీనా బాను. తనపై నేరం నెట్టి తెలివిగా తప్పించుకోవాలని చూస్తున్న ఎక్సైజ్ సీఐ హసీనా బాను అని ఆరోపించిన డ్రైవర్ నాని. రెండేళ్లుగా ఎక్సైజ్ వాహనానికి ప్రైవేట్ డ్రైవర్గా నాని విధులు. డ్రైవర్ నాని పై నమ్మకం కుదరక పర్సనల్గా పనులు అప్పచెప్పిన ఎక్సైజ్ పోలీసులు. కర్ణాటక మద్యం బెల్ట్షాప్ నిర్వహణలో అక్రమ వసూళ్లకు డ్రైవర్ నానిని పావుగా పట్టుకున్న ఎక్సైజ్ సీఐ హసీనా బాను. నాని ఉన్నతాధికారులు ఎక్సైజ్ సీఐ హసీనా బానుపై కంప్లైంట్. విచారణకు వచ్చిన అధికారులు, సిబ్బంది ముందుకు నానిని పిలిపించి ఎక్సైజ్ సీఐ విచారిస్తున్న సమయంలోనే డ్రైవర్ నానిపై ఎక్సైజ్ సీఐ హసీనా బాను ఆరుసార్లు విచక్షణంగా తన చెప్పుతో దాడి. అవినీతి అక్రమాలు బయటపెట్టినందుకు తనపై చెప్పుతో కొట్టినట్లు నాని మీడియాకు వెల్లడి. మీడియాతో తన సొంత కొడుకులా డ్రైవర్ నానిని చూసుకున్నా అని ఎక్సైజ్ సీఐ హసీనా బాను మాట్లాడిన తీరును ఖండించిన నాని. తన సొంత కొడుకునైతే అక్రమ వసూళ్లకు పంపేదా అని ఎక్సైజ్ సీఐ హసీనా బానును ప్రశ్నించిన నాని.
కాదు, నా పేరు చెప్పి ఎట్లా తీసుకుంటావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎట్లా తీసుకుంటావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎట్లా తీసుకుంటావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎందుకు రాసినావు? ఆ? వాళ్ళతో నాకు చూపిస్తావా? పిలిపించి చెప్పు. ముద్దాయి అందరి మీద చేస్తాడు, అందరి మీద.
కళ్యాణదుర్గం పోలీస్ స్టేషన్లో టూ ఇయర్స్గా వర్క్ చేస్తున్నాను. సిఐ హసీనా బాను లంచాలకు గురై నన్ను వాడుకొని చెప్పుతో కొట్టింది. కొట్టడంతో అది నిన్న బె- బెంగళూరుకు నా వెళ్ళాను. బెంగళూరులో ఇంకా నాకు వీడియో వచ్చింది కాబట్టి నేను పొద్దున్నకి వచ్చాను. ఈరోజు మీడియా మిత్రులతో సిఐ హసీనా బాను మాట్లాడుతూ, నన్ను కొడుగ్గా భావించింది, నన్ను కొడుకుతో నన్ను ఇంటికి చెప్తూ కొడుతుంది కొడుకుని. అదే డబ్బులు వసూలు చేస్తున్నది నన్ను వాడుకొని నన్ను చెప్తూ కొట్టిన.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.